ఇలా చేసామంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. నార్మల్గా ఊరికే అయినా తినేయచ్చు, స్నాక్స్ లాగా అయినా ఎంత బాగుండిద్ది అంటే సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా? Welcome to our channel Srivalli 123. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టేసేసుకోవాలి. అది కాస్త వేడైన తర్వాత తగినంత ఆయిల్ కూడా వేసేసుకోవాలి. అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టేసి సిమ్లోనే మంచిగా ఫ్రై అవ్వాలి. చూడండి, లివర్లు మంచిగా వాటర్ తోటి శుభ్రంగా చిన్న పీసెస్లా కట్ చేసేసి పక్కన పెట్టేశాను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి. తర్వాత తగినంత పసుపు వేసేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న లివర్లను కూడా వేసేసి మంచిగా బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టి సిమ్లోనే మంచిగా కుక్ అవ్వనివ్వాలి. చూడండి, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా మంచిగా కలిపేస్తూ ఉండాలి. తర్వాత కాసేపు బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. వేసి బాగా కలిపేసేసుకోవాలి. బాగా కలిపేసి మూత పెట్టేసి సిమ్లోనే మంచిగా వాటర్ అన్నీ పోయి మంచిగా ఉడికే వరకు సిమ్లోనే మంచిగా ఫ్రై అయ్యే వరకు ఇలా చూడండి, ఇలా దగ్గరికి వచ్చే వరకు బాగా ఉడకబెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఎక్కువ స్పైసెస్ తినకూడదు కాబట్టి అందుకే కొంచెం గరం మసాలా కూడా వేసేసాను. చాలా బాగుంటుంది. మంచిగా అన్నీ కలిసే వరకు బాగా కలిపేసేసి మూత పెట్టేసి సిమ్లో కాసేపు మంచిగా వాటికి కారం మసాలా ఫ్లేవర్స్ పట్టే వరకు మంచిగా కాసేపు అలా మగ్గనివ్వాలి. తర్వాత తీసేసి లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే మంచిగా కలిపేసేసుకుంటే చాలా బాగుండిద్ది. సింపుల్గా ఇలా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. చూడండి కొత్తిమీర వేసేసి కాసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి తీసేస్తే అయిపోయింది రెడీ. సింపుల్గా ఇలా రెడీ చేసామంటే సూపర్ టేస్టీగా ఉండిద్ది. చాలా అంటే చాలా బాగుండిద్ది. అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకొని తిన్నామంటే మొత్తం ఒక్కరే తినేస్తారు, అంత బాగుండిద్ది. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.